WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, పురాణ పండ srinivasa sastry గురువు గారు ఉన్నారు. ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండిపోతుందో గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, రేపు వచ్చే నెలలో ద్వాదశ రాశుల వారందరికీ ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి. ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మంచి ప్రశ్న. మీరు ఏంటంటే మీరు నెల ఫలితం అడిగారు ఏమండి?
అవును గురుగారు.
ఈ నెల ఫలితం చెప్పేటప్పుడు, ఒక సంవత్సర ఫలితం చెప్పేటప్పుడు పెద్ద గ్రహాలను మన ఆధారంగా తీసుకోవాలండి. అంటే గురుడు, శని, రాహువు, కేతువు, అంటే వాళ్ళు లాంగ్ స్టాండింగ్ ఉంటారు. ఇప్పుడు మాస అంత పూర్తిగా బాగున్నా వాడు రెచ్చిపోతాడు, బాగోపోయినా వాడు ఇబ్బంది పడుతూ ఉంటాడు. అలా కాకుండా వాడికి చిన్న చిన్న మార్పులు మంచి కానీ చెడ్డ కానీ రెండు కూడా చూపెడుతూ ఉంటాయి ఈ నెల ఫలితాలు. ఇవి కూడా చాలా ముఖ్యమైనవి. నేను అనేది మార్పుతూ ఉంటుంది. బాగా పెరిగిపోయాడు వాడి కొమ్ములు వచ్చి గర్వం పెరిగిపోతుంది. లేదనుకోండి వాడు ప్రాబ్లంలో ఉన్నాడు, ఇంక ఆ గురుడు ఉన్నాడంటే సంవత్సరం ఉంటాడు, ఆ సంవత్సరం అంతా వాడిని బాధేస్తే ఇబ్బంది పడతాడు కదా, కొంత రిలీఫ్ అనేది ఇవ్వాలి.
అవును అవును.
అంచేది ఈ మాసగ్రహాలు మార్పినప్పుడు కూడా కొంచెం మార్పు ఉంటుంది, అటు మంచి కానీ చెడ్డ కానీ.
ఓకే. చెడుగా.
ఇప్పుడు ఇప్పుడు ఏం చేయ ఈ మాసగ్రహాలు చూసుకునేటప్పటికి ఏం చేయాలంటే మనం రవి, కుజ, శుక్రుల్ని బేస్ చేసుకోవాలండి.
ఓకే.
అప్పుడైతే పెద్ద గ్రహాలు గురుడు, శని, రాహు, కేతుల్ని మనం బేస్ చేసుకుంటాం సంవత్సరంలో చూసేటప్పుడు.
సంవత్సరంలో చూసే.
ఇప్పుడు చూసేటప్పుడు ఏంటంటే రవి, కుజ, శుక్రుల్ని బేస్ చేసుకోవాలి. కామన్గా ఏంటంటే ఇంకోటి కూడా ఏంటంటే అండి, ఇది పూర్తిగా మాస ఫలితం మీదే ఆధారపడకూడదు. మనం కూడా వాళ్ళు చూసుకోవాల్సింది ఏంటంటే అండి, వాళ్ళు పుట్టిన తారీఖు, టైము, ప్లేస్ ఆఫ్ బర్త్ పంపి మనకి మే ఓ పండితుడికి, మనకంటే మనకు లేకపోతే ఎవరికైనా మనకి ఎవరికైనా వాళ్ళకి కావాల్సితే నేను చూసి చెప్తాను అనుకోండి, పంపి అలా పుట్టిన తారీఖు, టైము పంపి కానీ, లేదా వాడికి అవి లేవు అనుకోండి, వాడికి ఏదో వ్యవహారం ఉంటుంది కదా, ఆధార్ కార్డు, ఆధార్ కార్డులో ఏ పేరుందో అది ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ మనకు పంపినట్టయితే దాని యొక్క వాడి పూర్వాపరాలు ఎలా ఉన్నాయి, ఈ నెల ఎలా ఉంది, మళ్ళీ నెల ఎలా ఉంది, వాడి కొంత లాంగ్ స్టాండింగ్ ఎలా ఉంది అనేది మనకి చెప్పడానికి ఉంటుంది.
ఓకే.
అది గన్ షాట్గా వర్కౌట్ అవుతుంది. అది ఒకటి ఫస్ట్ పాయింట్.
ఓకే.
ఇంకా రెండోది ఏంటంటే టెంపరీగా మీరు చెప్పినట్టు జనరల్గా అందరికీ మేషరాశి వాడికి ఇప్పుడు మీకు ఈ ఉదాహరణ ఎందుకు చెప్పానంటే అండి, రాముడు ఉన్నాడు అనుకోండి, రాముడు ఉన్నాడు, రావణాసురుడు ఉన్నాడు, ఇద్దరిది మొదటి అక్షరం రాయే.
నాకు అర్థమైంది. అవును అవును అవును
రాముడికి విజయం వచ్చింది, రావణాసురుడికి అదే రోజున చచ్చిపోయాడు.
అవును
ఏంటి డిఫరెన్స్ అంటే వాళ్ళ పుట్టిన తారీఖులు, ఒకటి పునర్వసు నక్షత్రం, ఇంకోటి ఇంకో నక్షత్రం. అంచేత ఆ యొక్క డిఫరెన్స్ను మనం క్లారిటీ చేసుకున్నట్టయితే, అది జాతకం చూసుకున్నట్టయితే ఇండివిజువల్గా చూసుకున్నట్టయితే ఆ పూర్ పూర్తి పేరు తెలుసుకుని కానీ ఇలా కానీ చేసుకున్నట్టయితే వాళ్ళు లే డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా వాళ్ళు ఇంగ్లీష్లో కానీ ఆధార్ కార్డులో వాడికి ఏ పేరు ఉందో పూర్తి పేరు తోటి వాడికి కూడా జాతకాన్ని చెప్పడానికి అవకాశం ఉంటుంది.
అవును అవును. సపరేట్ ఎవరికి ఇండివిజువల్గా ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా కూడా తెలుసుకోవచ్చు కదా గురుగారు? పూర్తి పేరు. ఓకే ఓకే.
వాళ్ళు కాంటాక్ట్ చేయమనండి. ఇంకొచ్చేటప్పటికి ఈ కర్కాటక రాశి వారికి ఏమవుతుందంటే అండి, రవి వచ్చేటప్పటికి ఫిబ్రవరి పదిహేను వరకు ఏడో ఇంట్లో ఉన్నాడు. అంటే సప్తమ స్థానం, రోగస్థానం, అనారోగ్యం అక్కడ ఉంటాడు. తో ఎనిమిదో తర్వాత ఫిబ్రవరి పదిహేను తర్వాత ఎనిమిదో ఇంట్లోకి వెళ్తాడు, ఆటంక స్థానం. ఏ పని పెట్టినా వీడికి ఎదురైతే కానీ సాఫీగా జరిగేది ఉండదు. అంటే ఓవరాల్గా చూసినట్టయితే కర్కాటక రాశి వారికి ఈ నెలలో రవి మంచిగా లేడు, రవి మంచిగా లేడు. ఇంకా శుక్రుడు పదో ఇంట్లో ఉన్నాడు, పర్వాలేదు. నెలంత పొడుగునా శుక్రుడు పదో ఇంట్లో ఉన్నాడు, పర్వాలేదు. ఇంకా వచ్చినప్పటికీ కుజుడు, కుజుడు ఒకడు మారుతున్నాడు. ఈ కుజుడు కూడా పన్నెండో ఇంట్లో ఉన్నాడు. ఏ ఏ కుజుడు, ఈ ఏ కుజుడు వలన వీళ్ళు ఏంటంటే <clears throat> కుజుడు వాళ్ళ ప్రయాణాల్లోది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి శిరోభారం అంటే ప్రాబ్లం తలకు సంబంధించినది, అలాగే నేత్రాలకు సంబంధించిన గ్రహం రవి, అలాగే గవర్నమెంట్ గ్రహం అంచేత శిరోబాధం, నేత్రబాధ ఇవన్నీ కూడా ఉంటాయి. అండ్ అష్టమ రవి మూలని ప్రే వాళ్ళకి ఏం ఆఫీసుల్లో ఏమీ పనులు అవ్వకపోగా ఎదురీత ఫైల్ వెనక్కి వచ్చేసి మొదలుకు వచ్చేసి అవకాశం ఉంటుంది. ఈ ఈ నెలలో వీళ్ళకి ఓవరాల్గా చూసినట్టయితే మూడు గ్రహాల్లో రెండు గ్రహాలు అనుకూలంగా లేదు. మెయిన్గా గోచార రీత్యా మేజర్ గ్రహాలు కూడా ఈ కర్కాటక రాశి చూసినట్టయితే మేజర్ గ్రహాలు కూడా శని రాహులు వాళ్ళు కూడా అనుకూలంగా లేరు కనుక ఓవరాల్గా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కర్కాటక రాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదో రామ అంటే బూతుమాటగా ఉంటుంది పక్కవాడికి, వీళ్ళ పరిస్థితి అది. అంచేత మౌనంగా ఉంటూ అన్నెసరీ ఖర్చులు పడకుండా జాగ్రత్తగా ఓ ప్లాన్గా, ఓ బడ్జెట్ ప్లాన్గా వెళ్ళినట్టయితే ఇప్పుడు కాదులే మన టైం కాదు, అనువు కాని చోట అదుకులు మానరాదు అన్నట్టుగా వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంచేత ఇక్కడ రెండు గ్రహాలు అనుకూలంగా లేదు కనుక వీళ్ళకు రెండు దేవతల్ని, అటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కుజుడు మనకు వ్యయ కుజుడు కదా, అన్నెసరీగా ఖర్చులు అయిపోతాయి. అదేదో పనుకొచ్చి అయితే అను పర్వాలేదు, వాడు ఏదో చిన్న మెట్ల నుంచి పడిపోవడం, అవి హాస్పిటల్కి తీసుకెళ్ళడం, ఇలాంటి అన్నెసరీ హాస్పిటల్ ఖర్చులు అవి ఉంటూ ఉంటాయి. అంచేత ఇలాంటి కాకుండా ఆ ఓం శం శరవణ భవ ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించి ఓం శం శరవణ భవ అనే మూలమంత్రాన్ని ఒకటి, ఓం గురుని సూర్య ఆదిత్య ఓం, ఈ మాఘబాది వారం, మాఘబాది వారాలు, మాఘమాసం చాలా విశిష్ట విశిష్టమైన నెల.
అవును అవును.
మాఘమాసం అంటేనే భీష్ముల వారు దీని ఈ నెల కోసం కూర్చుని ఉన్నాడు. అప్పుడే చచ్చిపోవడానికి రెడీ అయినా నేను ఉత్తరాయణ పుణ్యకాలం వస్తే కానీ సావనని అలా పెండింగ్లో పెట్టుకుని అలా బాధని ఆ వంపసై మీద పడుకోవడం అంటే రక్తం కారుతూ పడుకోవడం అంటే మాటలు కాదు కదా. మనకి చిన్న బ్లేడ్ తెగితేనే నానా యాతన పడతాం.
అవును.
ఆయన తూట్ల కింద పొడి చేశాడు కదా అర్జునుడు, అయినా ఆ బాధలు రక్తం కారుతూ కూడా ఆ భీష్ముల వారు అలా ఏక అలా అనుభవించున్నారు. అంచేత చాలా పుణ్యమైన దినం కనుక ఆ ప్రత్యక్ష సూర్యనారాయణమూర్తిని, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఓం శం శరవణభవ అనే మూలమంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, ఓం గురుని సూర్య ఆదిత్య ఓం అనేటువంటి మంత్రాన్ని చేసుకోవచ్చు. లేదంటే వీళ్ళకి చేతనైతే ఆదిత్య హృదయం అని ఉంటుంది వీళ్ళకి, ఆదిత్య హృదయం అని అది రోజు పారాయణ చేసుకుని ఈ ఈ గురుని సూర్య ఆదిత్యోం కూడా చేసినట్టయితే ఈ కర్కాటక రాశి వాళ్ళు ప్రాబ్లంలో పడకుండా యువతల పడడానికి అవకాశం ఉంటుంది. దైవారాధన ఈ రాశి వారికి చాలా అంటే చాలా ముఖ్యమైనది ఈ నెలలో.
ఈ నెలలో. ఓకే, ఈ నెలలో ఇంకా
ఎప్పుడైనా ముఖ్యమే, కానీ ఇప్పుడు ఇప్పుడు ప్రాబ్లం బయటపడడం కోసం, పుణ్యం కోసం కాదు. ముందు ఈ ఇప్పుడు ఈ చేసి దైవారాధన ఏంటంటే పుణ్యం కోసం కాదు, ఎవరిని ఉద్ధరించబడ్డం కోసం కాదు, వీడు ఇరుకులో పడిపోకుండా, వీడు ప్రాబ్లంలో పడిపోకుండా ఉండడం కోసం ఈ దైవారాధన అనేది అత్యంత అవసరమైనది.
ఓకే గురుగారు, నమస్తే.